ఇదిగోండి, ఇవేంటో చెప్పుకోండి. ఇదిగోండి, ఏంటివి మీకు తెలుసా ఎవరికైనా?
పనస గింజలు. నాకు తెలుసు.
తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు వీటితో అయితే నేను కర్రీ చేయబోతున్నా. ఇవేంటో తెలుసా? నేనే చెప్పేస్తున్నా.
పనసకాయ గింజలు.
పనస గింజలండి, పనస పప్పు అనమాట. ఇప్పుడు వీటితో అయితే నేను కర్రీ చేస్తాను. ఒకసారి చేశాను కదా, ఇదిగోండి చూసారా.
నాకు ఉడికి.
ఇప్పుడు వీటితోటి నేనైతే పెట్టక్కడ కర్రీ అయితే చేస్తాను. ఏమేమి అనుకుంటారా? ములక్కాయ, కోడిగుడ్లు, పనసపప్పు, జీడిపప్పులా ఉంటుంది అనమాట. ములక్కాయ, కోడిగుడ్డు, పనసపప్పు కూర అయితే చేస్తున్నాను చూడండి.
నేను అంటే చెప్తా ఉంటాను.
హాయ్ అండి, ఇదిగోండి నేనైతే చెప్పాను కదా పనసపప్పు ములక్కాడ కోడిగుడ్డు కర్రీ అయితే చేయబోతున్నానని. అందుకోసం ఆయిల్ అయితే వేసుకున్నానండి. మేడాడు
కింద
ఇదిగోండి కొన్ని ఆవాలు, కొద్దిగా కరివేపాకు అయితే వేస్తున్నాం. అలాగే ఇప్పుడు చూపించు, పైకి లేపు ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. ఈ కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యాక అప్పుడు టమాటాలు అయితే వేసుకున్నాం. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అయితే కొద్దిగా ఫ్రై అయినాయి కదా, చూసారా. ఇదిగోండి టమాటా ముక్కలు కూడా వేసాను.
ఇదిగోండి మనకి చూసారా, టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూడా అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే ఇదిగోండి పనసపప్పు అయితే వేసుకుందాం. అలాగే ఇదిగోండి ములక్కాయలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి అయితే కలబెట్టేసుకుందామండి. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్లో కర్రీ మనకి. మీకు తెలియకపోతే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కామెంట్ అయితే చేయండి ఎలా ఉందన్నది. చూసి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మునక్కాయ, పనసపప్పు, కోడిగుడ్లు ఈ కర్రీ వండుకుంటే అసలు చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి వండుకుంటే మళ్ళీ వదిలిపెట్టబుద్ధి అవ్వదు, అంత బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను రుచి సరిపడంగా. కరెంట్ పోయిందా? పసుపు, ఇదిగోండి కారం, ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనకి సరిపడంగా నీళ్ళు అయితే వేసుకోవాలి.
అలా తెచ్చే ఇందులో వేసేద్ది కానీ వేసే. అదిగోండి అల్లం కూడా అయితే వేసేసుకుంటున్నాం. అల్లం కూడా అయితే వేసేసుకుందామండి. చూసారా మీకు ఎలా ఉన్నాయి? జీడిపప్పులాగా ఉన్నాయా, చామదుంపల్లాగా ఉన్నాయా, పనసపప్పులాగా ఉన్నాయా? నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇదిగోండి ఎగ్స్ కూడా అయితే వేసేస్తున్నాం.
అబ్బా
ఇది చూసారా, పూర్ణం అయితే బయటకు వచ్చేసింది. ఈ గుంటలో వేసేద్దాం దీన్ని.
చేద్దాం. మరి దాంట్లో ఉన్న గుంట ఇది.
ఇప్పుడు కూర అయితే చక్కగా ఉడికిపోద్ది అనమాట. మనం గుడ్లు కూడా ఇలా వేసేసుకుంటే కోడిగుడ్లు కూడా టేస్ట్ వస్తుంది అనమాట. ఇదిగోండి మూత అయితే వేసేసుకుందాం. ఇదిగోండి కూర అయితే ఉడికిపోయింది. వావ్, చూసారా బాగుంది కదా. అయిపోయింది కూర అయితే. ఇంకా మా వారి పని నుంచి వచ్చాక మా వారికి అయితే పెట్టేస్తాను చూడండి. ఇదిగోండి ఆయనకైతే అన్నం పెట్టేస్తున్నాను. ఆయనకి వచ్చారు. అదిగో బా రేటు అవునండి మమ్మీ.
ఏం కూర అది?
తిన్నా చెప్పు.
తిన్నా చెప్తావా? చూస్తే చెప్పవా?
నేను ఎంత ఎడుగుందా?
ఇంకోటి ఉంటుంది.
ఓరి అమ్మాయి గుద్దులు.
దుద్దులు కాదు, గుడ్లు.
అది గుడ్డు కాదమ్మా, ఎగ్గు ఎగ్గు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? చూసారా కూర?
కొట్టేవాడిలాగా అడుగుతున్నాడు బావ, చూసారా కూర అని. ఏ డాడీ ఏం కలిగించేస్తున్నాడు అలాగ అంటున్నాడు అలా.
బాగా నాకు మాటలు. నేను ఎప్పుడే మాట్లాడినా కానీ నాకు ఎప్పుడో చెప్తారు. నేను అలిగాను.
హాయ్ చెప్పు రత్నకుమారి అక్క.
హాయ్ రత్నకుమారి గారు, బాగున్నారా? ఈ ఆయన గారు, పిల్ల గారు, మీరు అందరూ బాగున్నారా?
వదిన గారును,
హ్యాపీనా? మేము కూడా చాలా బాగున్నాం.
జ్యోతి.
జ్యోతి గారా?
రత్నకుమారి అక్క, మళ్ళీ జ్యోతి చెల్లి. నాకు నీకు మరదలు అనుకుంటా.
సరే, నేను కూడా బాగున్నా, మీరు కూడా బాగాలని కోరుకుంటున్నాను.
హాయ్ జ్యోతి అని చెప్పవే.
వద్దులే.
చెప్పు, ఏమవుదు, ఫీల్ అవుతావు.
హాయ్ జ్యోతి, బాగున్నావా?
ఫీల్ అవుతారు అనుకుంటున్నారండి, ఏం ఫీల్ అవ్వరు.
ఏమన్నా ఏమో పంచచెక్కలు, ములక్కాయ,
ఎగ్గు, గుడ్డు,
Good night.
Good
Good night.
Egg night అమ్మా.
Good post man Mohan, post man సినిమాలో మోహన్ బాబు ఎగ్ నైట్ చెప్తాడు, ఎగ్ బై ఎగ్ బై చెప్తాడు.
ఇవన్నీ క్యాన్సిల్. గుడ్ అండి రత్నకుమారి గారు.
అక్క.
మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కానీ నేనైతే తిన్నాను, బాగుంటుంది.
కూర ఎలా ఉంది?
బాగుందా? చాలా బాగుందా?
బాగుంది.
బాగుందా? అవి ఎలా ఉన్నాయి అవి పప్పు?
ముద్ద ఎట్టుకుని ఎట్టుకుని బాబా. కూరగాయలు చెప్పండి, కూర పంపుతాను నాకు వచ్చేయండి.
కాదు, ఆ పనసపప్పు ఎలా ఉంది?
మనం
ఏంటి శామదుంపల కూర అంటారు కదా, తిన్నావా ఎప్పుడైనా శామదుంపల కూర? అక్కడ వండినట్టు ఉంది అమ్మ, తినలేదా? నాకైతే ఆ శామదుంపల కూరే గుర్తొస్తుంది నాకు అది చూస్తుంటే.
ఉడకబెట్టుకుని తింటే సూపర్ ఉంటాయి కదమ్మా. అమ్మా, ఉడకబెట్టుకుని తింటే సూపర్ ఉంటాయి.
శామదుంపలా పనసకాయలు
దుంపల్లాగా ఉంటాయిగా.
చిలకడ దుంపలు అవి.
అయ్యి.
ఏ? సరే మరి బాయ్ చెప్పు అయితే.
సరే, బాయ్.
కూర అయితే చాలా బాగుంది.
టాటా. ఎగ్ నైట్.
ఎగ్నే ఎగ్నే.
ఏం చేస్తున్నావు? కొళ్ళు వేసుకుని అలాగే చూస్తున్నాడు ఏంటంట? నీళ్ళు కట్ చేసుకుంటున్నావా?
ఇగో.
బాయ్ ఫ్రెండ్స్,
మాకు ఎన్ని
Bye friend,
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మొలకలు ఉన్నాయి కొనుక్కోలేదు కదా.
bye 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 bye, tata, see you.
Bye bye friends, అందరూ హ్యాపీగా ఉండాలి ఫ్రెండ్స్. Bye friends.
మొలకలు ఎవరిని ఎత్తలేదు, నేను తెచ్చి అమ్మాయి నాకు వచ్చేసి.
ఆయన అనేది ఏంటంటే ములక్కాయలు ఎవరిని అడిగినా ఇవ్వట్లేదని నేనే ములక చెట్టు వేసేసాను అనేసి అంటున్నారు ఆయన. ములక చెట్టు చూపిస్తానండి.
అన్నీ వేసింది ఎవరమ్మా?